Praise the Lord. పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలండి. బాగున్నారా? యేసయ్య మీ అందరినీ ఆశీర్వదించునుగాక. అనుదిన వాత్సల్యత అను నేటి వాక్య ధ్యానాంశాన్ని ఈ ఉదయకాలం ధ్యానించుకుందాం రండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుంచి 30వ సంకీర్తన 11వ వాక్య భాగాన్ని నేను చదువుతాను. దానికి ముందు మన మధ్యలో గమాలియేల్ పాస్టర్ గారు ఉండడం అది చాలా సంతోషం. ఈరోజు మన ప్రియులు అబ్రహాం గారి యొక్క ఇల్లు ప్రతిష్ఠ ఆరాధనకి వచ్చాడు. అయ్యగారు వందనాలండి.
వందనాలండి.
బాగున్నారా?
బాగున్నానండి.
చాలా సంతోషం మీరు ఇలా రావడం. అనుకోకుండా ఈ వాత్సల్యతలో మనం ఇలా దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి ఆయన మహాకృప చూపాడు. Thank you pastor గారు, thank you.
ఆమేన్. Thanks అండి.
దేవునికి మహిమ కలుగునుగాక. ఒక చిన్న మాట నేను చదువుతాను, వీలైతే బైబిల్ తెరిచి వాక్యాన్ని గమనించండి. ఇది దావీదు రాసిన కీర్తన, గృహ ప్రతిష్ఠ గానము అంటారు. తను ఆనందంగా ఉన్నప్పుడు కన్నీటితో ఒక చక్కటి మాటను ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. ఏమని ప్రస్తావిస్తున్నాడంటే, నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. దైవజనమా, పరిశుద్ధ పిల్లలారా, చదవబడిన ఈ వాక్య భాగంలో నుంచి దేవుడు సూటిగా తేటగా మీతో మాట్లాడుతున్నాడు. దావీదు మనందరికీ సుపరిచితమైన వాడే. చిన్న పిల్లోడిని అడిగిన దావీదు పేరు తెలియని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు. అయితే దావీదు జీవితంలోనండి తను ఒక చక్కటి మాటను జ్ఞాపకం చేసుకుంటున్నాడు తన జీవితాన్ని. ఏమని? దేవా నా అంగలార్పు, దేవా నా కన్నీటిని నీవు నాట్యముగా మార్చేశావు. దేవునికి స్తోత్రము కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈ రోజున నువ్వు ఏ అంగలార్పులో ఉన్నావో, ఏ నిట్టూర్పులో ఉన్నావో, ఏ కన్నీటి మధ్యలో కాపురం చేస్తున్నావో నాకు తెలియదు. దావీదు జీవితంలో సౌలు నమ్మిన వాడే నమ్మకద్రోహం చేసినట్లుగా ఆధారం లేని వ్యక్తి ఆశ్రయపురానికి వెళితే ఆ రాజుగారు ఇతగాన్ని చంపాలని పలు ప్రయత్నాలు చేశాడు. దేవుడు అక్కడ తప్పించాడు. అరణ్యంలోకి వెళ్ళి ఒక గృహలో దాక్కుంటే అక్కడ తప్పించాడు. రెండు మూడు పర్యాయాలు ఈటెని వేసి చంపాలనుకుంటే యోనాతాను ద్వారా హెచ్చరిక పొంది పలు పర్యాయాలు తప్పించుకున్నాడు. ఇలాగూ దావీదు జీవితం అంతా శ్రమలే, కష్టాలే, ఇరుకులే, ఇబ్బందులే. ఈ రోజున ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డ, యేసు ప్రభు నమ్ముకున్నాను, ప్రభు సన్నిధిలో నేను కాలం గడుపుతున్నాను, అయినా అంగలార్పు, కన్నీళ్ళు, కష్టాలు, శత్రు పోరాటం, దేవుని బిడ్డలే అనబడుతున్న వారి ద్వారా నువ్వు ఒకవేళ ఇప్పుడు హింస పొందుతున్నావేమో నాకు తెలియదు, కానీ భయపడాల్సిన అవసరం లేదు. దావీదంట 9వ కీర్తన 10వ వాక్యంలో ఇలా రాయబడి ఉంటుంది.
యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు.
యేసయ్యకి మహిమ కలుగునుగాక. పాస్టర్ గారు చదివినట్లుగా ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఎవరైతే దేవుణ్ణి మీద ఆధారపడతారో ఎన్నడూ ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. ఈ రోజున దైవజనమా, నీ జీవితంలో చెప్పుకోలేని శోధనలు, కష్టాలు, కన్నీళ్ళు, ఇరుకులు, అప్పుల వలన ఇరుకులు, పిల్లల సమస్యల వలన ఇరుకు, నీ జీవితం భర్త ద్వారా కన్నీళ్ళు, చుట్టూతో ఉన్న ప్రజల ద్వారా కన్నీళ్ళు, ఎందుకు ఈ బ్రతుకు, ఇక మరణమే శరణం అనుకుంటున్నావా? శుభవార్త, నీవు నమ్మిన దేవుడు నోరుండి మాట్లాడలేని వాడు కాదు, చెవులుండి విననివాడు కాదు, కాళ్ళుండి నలవలేని వాడు కాదు. ఆయన ఎవరో తెలుసా? సజీవుడు. నిన్ను కొన్ని పర్యాయాలు ఆయన పరీక్షిస్తాడు. ఒక్కొక్కసారి దేవుడే కొన్ని శ్రమలను యోబుకు అనుమతించినట్లుగా అనుమతిస్తాడు. ఎందుకో తెలుసా? నీ స్వభావాన్ని తెలుసుకోవడానికి. ఈ రోజున దేవుని సన్నిధిలో ఉన్న నీవు ఆయన్ని ఆశ్రయించగలిగితే, దేవుణ్ణి హత్తుకోగలిగితే నిశ్చయముగా నీ అంగలార్పు నాట్యముగా మార్చునుగాక. నిజమండి, దేవుణ్ణి హత్తుకో. ఈ రోజున లౌక్యం, సౌఖ్యం, సెల్ ఫోన్ని, డబ్బుని, రకరకాల వాటిని హత్తుకుంటున్నారు. అవి వాళ్ళకి ఏమైందో తెలుసా? ఉరిగా మార్చబడ్డాయి. నేను అంటాను, యేసయ్యను నువ్వు ఆశ్రయించగలిగితే నిశ్చయముగా దావీదు జీవితంలో ఎదురైన పోరాటాలను విడిపించి, నోటి నిండా నవ్వించి, ఇశ్రాయేలీ ప్రజలకు 40 సంవత్సరాలు రాజుగా నడిపించిన దేవుడు నిన్ను కూడా నీవున్న పట్టణంలో, నీవున్న గ్రామంలో, నువ్వు చేస్తున్న ఉద్యోగ స్థలాల్లో, నువ్వు వెళుతున్న వ్యాపార స్థలాల్లో నీ తల దావీదుని హెచ్చించినట్లుగా నాట్యముగా మార్చి హెచ్చించునుగాక. దేవుడి చిన్న మాటలు మీ జీవితంలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఆమేన్.
తలలు వంచండి. పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తాడు.
పరిశుద్ధుడైన మా తండ్రి, గొప్ప దేవుడవు మా నాయన, మీకు వందనములు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ఈ యొక్క సమయంలో మా ప్రభు ఇంతవరకు మీ బిడలు మా నాయన ఈ లేఖన భాగాన్ని విన్నారు.
ఎస్,
అయ్యా, నిజముగా మా యొక్క కన్నీటిని, మా అంగలార్పును తుడిచేటటువంటి దేవుడవు నీవే.
Yes, amen.
నాట్యంగాను సంతోషకరంగాను మార్చగలిగిన దేవుడవు నీవేను మా నాయన.
Tirobas. Yes, amen.
మా ప్రభువ, మా సహాయకుడు సమస్తము నీవై ఉన్నావు.
Yes.
కాబట్టి ఎందరెందరైతే మా ప్రభువ రకరకాల సమస్యల్లో కూరుకుపోయినారు నాయన, రకరకాల వర్రీస్తో, చింతతో, దిగులుతో, చీకుతో వేదన పడుతూ ఉన్నారు మా ప్రభువ, ఇదిగో నాయన, వారిని మీరు పైకి లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాను.
Yes. Yes. Amen. Yes.
నీ సహాయమును అందించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
Yes.
నూతన సంతోషంతో నింపండి మా నాయన.
Amen.
వారి అవసరాలు అక్కర్లు మీరు తీర్చండి మా ప్రభు.
తీర్చము.
నూతన సమాధానం మీరు దయచేయండి నాయన.
దయచేయము.
నూతన శాంతిని మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన.
ఎస్.
నీ కృప ద్వారా సమస్తము వారికి అందించమని యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్. ఆమేన్.
దేవుని బిడ్డలారా, అనుదిన వాత్సల్యత అను ఈ దైవ వర్తమానాలు వింటున్నారు కదూ. అనేకులకు షేర్ చేయండి, తెలియపరచండి. మీకు ఏదైనా సమస్య ఉంటే కామెంట్ రూపంలో తెలియపరచండి, లేదా చెప్పుకోలేని ఏమైనా ఉంటే మా ఫోన్ నెంబర్ ఉంటుంది, మాకు ఫోన్ చేయండి. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించును గాక. Thank you. God bless you. Pastor గారండి, Praise Lord.
Praise Lord.
ప్రభు బిడ్డలందరినీ దీవించునుగాక.
హల్లెలూయా. ఆమేన్.